వికారాబాద్ జిల్లా నేడు తాండూరు పట్టణంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి వెంకట్ ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని 147, 148, 149, 155, 156 వివిధ బూత్లలో ప్రచారం చేయడం జరిగింది. అలాగే సీతారాంపేటలో ఉన్న పోచమ్మ ఆలయంలో బూత్ కమిటీల అధ్యక్ష కార్యదర్శులతో పూజా కార్యక్రమం నిర్వహించి ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి వెంకట్, విక్రంద, పి రాజు దాస్, మైనారిటీ మోర్చా అధ్యక్షుడు షేక్ షాబుద్దీన్, మహిళా అధ్యక్షురాలు సంగీత, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
बीजेपी वाला क्या है, मंदिर बनाना है क्या तो बोला तो हमारी पार्टी बदनाम, क्या तो बोला तो बीजेपी वाला गिरा रहे, ऐसा कुछ भी नहीं है। बीजेपी 10 साल से हुकूमत में है, कभी किसी मुसलमानों को कोई धक्का नहीं है। मुसलमानों को अभी फायदा है, हर स्कीम उनको मिल रहा। अब खाली नाम को वास्ते बीजेपी गलत है, बीजेपी ये सब गलत है, बीजेपी की डाली है वोट फायदा आपको रहता है। ये कांग्रेस वालों के बात में, टीआरएस वालों के बात में गलती से भी नहीं जाना है। लोग घर घर को आते, तुम्हारे को वो लाख दे, 1 लाख रुपए देते, ऋण माफी देते, पेंशन देते। ये के रेवंत रेड्डी साहब कुछ नहीं दिए, खाली जीते कुर्सी बैठ गए। अब किसी को डरना नहीं है, हम गरीब आदमी है, काम करने वाले हैं। ये पूरे जितने भी हमारे लेडीज है, हमारे वार्ड के हैं, सब काम करने, दलित भी है, माइनॉरिटीज भी है, इसमें क्रिश्चियंस भी है, बीसी भी है, सब लोग है। ये सब लोग पार्टी के लिए क्या कर रहे हैं, उनको अकल है कौन सी पार्टी कैसी है बोल के। ये 70 साल से ये लोग आज काम करे अब तक, लेकिन हमारी गवर्नमेंट सिर्फ 10 साल से है, तो इनको इतना प्रॉब्लम हो रहा है कांग्रेस वालों को कुर्सी छोड़े बोल के। ऐसा कुछ भी नहीं है, मोदी साहब अच्छा कर रहे हैं, अमित शाह भी अच्छे हैं। तांडूर में जो है हमारे you Ramesh साहब, बालेश गुप्ता टाउन प्रेसिडेंट, हमारे जुंटुपल्ली वेंकटी साहब, वो కొంచెం कृष्ण, कौन सा कृष्णा, कृष्णा मुदिराज, ऐसे लोग भी जो भी रात दिन मेहनत कर रहे हैं पार्टी के वास्ते। हमारे पास तांडूर में एक मुजीब बोल के है, अब्बास बोल के है, एक मैं छोटा सा गरीब माइनॉरिटी प्रेसिडेंट हूँ मुस्लिम का, हम सब काम कर रहे हैं। ऐसा कुछ भी नहीं है, इनके बातों में नहीं आना దయచేసి మన
చేవెళ్ళ పార్లమెంటు పరిధిలోని అన్ని హనుమాన్ దేవాలయాల్లో కానీ, పోచమ్మ టెంపుల్లో కానీ, ఎక్కడ ఉన్న దళితవాడలో ఉన్న ఏ దేవాలయం అయినా సరే పూజా కార్యక్రమం నిర్వహించి నిరసన కార్యక్రమం రూపంలో తెలపాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు చేవెళ్ళ పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని దేవాలయాల్లో అక్కడ బూత్ అధ్యక్షుల సమక్షంలో జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలు చేస్తూ నిరసన తెలుపుతున్నాం. కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే రంజిత్ రెడ్డి గారు ఉన్నారో, హైదరాబాద్లో ప్రముఖ కాలనీలలో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయాన్ని కూల్చి అక్కడ స్థలాన్ని రియల్ ఎస్టేట్గా మార్చి, ప్లాట్లుగా మార్చి దాన్ని అమ్ముకొని డబ్బులు వసూలు చేసుకున్నారని చెప్పి ఏదైతే జరుగుతుందో దాన్ని ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ ఇచ్చిన పిలుపుని ఏదైతే ఉందో మేము పాటిస్తూ, కాంగ్రెస్ వాళ్ళు గుడులు కూల్చే ప్రయత్నం పెట్టుకున్నారు. భారతీయ జనతా పార్టీ తరఫున ఉదాహరణకు నరేంద్ర మోదీ గారు అయోధ్యలో రామ మందిర్ నిర్మిస్తూ పక్కనే బాబ్రీ మసీదును కూడా కట్టించడమే జరుగుతుంది. కూల్చే ప్రయత్నం కాంగ్రెస్ వాళ్ళు చేస్తే కట్టే ప్రయత్నం బీజేపీ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఇదన్నీ గమనించాలి. మతతత్వానికి కేర్ ఆఫ్ అడ్రస్ కాంగ్రెస్ పార్టీనే. కేవలం మా ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను ఓటు బ్యాంకుగానే మలిచి వాళ్ళు పెట్టుకోవడం వల్ల ఇన్ని రోజులు గతంలో 50-60 ఏళ్ళు అధికారం చెలాయించారు. 10 ఏళ్ళుగా వాళ్ళకి అధికారం లేకపోయేసరికి మళ్ళీ మతాలను, కులాలను రెచ్చగొట్టి ఎక్కడికక్కడ మాలా మాదిగలకు, అన్నదమ్ములకు గొడవలు పెడుతూ, హిందూ ముస్లింలకు గొడవలు పెడుతూ, మళ్ళా పబ్బం గడిపి మళ్ళా కుర్చీ ఎక్కి మళ్ళా ఏదో చేద్దామని చెప్పి మసిపూసి మారేడుకాయ పూసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రజలు గమనించాలి. ఎస్సీలు ముఖ్యంగా మాలా మాదిగలు బాగా గమనించాలి. లంబాడ గిరిజనులు బాగా గమనించాలి. మైనార్టీ సోదరులు ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గమనించాలి. క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గమనించాలి. మీ అవ్వలకు కానీ మీ అక్క చెల్లెలకు, భర్తలు చనిపోయిన వాళ్ళు, వితంతువులు, విడవలకు ఎవరైతే ఉన్నారో ఒంటరి మహిళ కానీ సోషల్ పెన్షన్ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే. మీకు గత 4 సంవత్సరాల నుంచి కరోనా లాక్డౌన్లో వ్యాక్సిన్లు ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వమే. అలాగే బియ్యం గత 4 సంవత్సరాల నుంచి ఉచితంగా బియ్యం ఇస్తుంది కేంద్ర ప్రభుత్వమే. గ్యాస్ సబ్సిడీకి ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వమే. సబ్సిడీ రూపంలో మళ్ళీ తిరిగి అకౌంట్లో డబ్బులు వేస్తున్నది కూడా కేంద్ర ప్రభుత్వమే. ప్రజలు గమనించాలి. మీరు కష్టాల్లో ఉన్నారని తెలిసిన వెంటనే మీ మీ అకౌంట్లో డబ్బులు కూడా 500-500, 1000-1000 రూపాయలు అకౌంట్లో కేంద్ర ప్రభుత్వం వేసింది కానీ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు వేయలేదని గమనించాలి. కేవలం ఎస్సీలను ఓటుగాని మలిచి మాకు ఓట్లు వేస్తే చాలు, మేము అన్నీ గమనిస్తున్నాం, అన్నీ చేస్తున్నాం అని చెప్పి అన్నీ ఇది చేస్తున్నారు, ప్రగల్భాలు పలుకుతున్నారు, మనల్ని అందరినీ డైవర్ట్ చేస్తున్నారు. ఎక్కడికక్కడ కుల ప్రాతిపాదికన, మత ప్రాతిపాదికన మనల్ని విడదీస్తున్నారు. కాబట్టి ప్రజలు ఇవన్నీ గమనించాలి. గమనించి మనం భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోదీ గారికి మద్దతు తెలపాలి. అలాగే కొండ విశ్వేశ్వర్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఈ యొక్క ఎస్సీ కాలనీలో అయినటువంటి హరిజనవాడలో ఉన్న పోచమ్మ టెంపుల్లో ఇలా పూజ కార్యక్రమం చేసి నినదించడం ఏంటంటే, మన మాదిగల తరపున మన పెద్దన్న ఎవరైతే మందకృష్ణ మాదిగ గారు ఉన్నారో మన భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తూ ఎన్నో ఏళ్ళుగా మనకు వర్గీకరణ కొరకు కొట్లాడుతున్న ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి మనం ఆయన ఇచ్చిన పిలుపు మేరకు బీజేపీకే మనమంతా ఏకఛత్రాధిపత్యంగా మనమంతా ఓట్లేసి బీజేపీని బలపరుద్దాం. మనం వర్గీకరణను సాధించుకుందాం. మనకు రాబోయే రోజుల్లో మనకు బ్యాక్లాగ్ పోస్టులు, 10th class చదివిన వాళ్ళకు కూడా బ్యాక్లాగ్ పోస్టులు చాలా ఉన్నాయి. ఇప్పటిదాకా ఏ ప్రభుత్వాలు ఇస్తలేరు. మనకు వర్గీకరణ జరిగిన తర్వాత ఖచ్చితంగా మన అమ్మాలకు కానీ అన్నదమ్ములకు కానీ 10వ తరగతి పాస్ అయినా, ఇంటర్ పాస్ అయినా ఎస్సీ ఎస్టీలకు బ్యాక్లాగ్ పోస్టులు ఇస్తారని చెప్పి నేను ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను. కానీ ప్రజలందరూ గమనించాలి.
మనం ఎవరికి చేస్తున్నామో, మనం ఎవరికి పని చేస్తున్నామో అనేది కూడా గమనించి, మనకి ఎవరు న్యాయం చేస్తారనేది గమనించి ఖచ్చితంగా మనం వాళ్ళకే ఓట్లు వేద్దాం. ఎవరు ఎన్ని ప్రగల్భాలు పలికినా, ఎవరు ఏమి ఇచ్చినా తీసుకుందాం. ఓటు మాత్రం బీజేపీకే వేద్దాం. ఖచ్చితంగా మీరు అంతా మాటిస్తున్నారని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన బూత్ అధ్యక్షులు విక్రాంత్ గారికి, అలాగే రాజు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. సెలవు.